అన్న చెప్పండి, ఏంటి అసలు కాంగ్రెస్ ప్రభుత్వము నిరుద్యోగుల పట్ల ఎలా ప్రవర్తిస్తుంది?
ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా నిరుద్యోగులు అనే వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీని భుజాల మీద మోస్తూ అనేక రకాల బస్సు యాత్రలు కావచ్చు, వీళ్ళ గ్రామాల్లో వెళ్ళి ఈరోజు అందరినీ ఒప్పించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారం తెస్తే ఈరోజు ఇచ్చిన హామీలను మరిచి ఎలా అంటే దున్నపోతు మీద వాన కురిచినట్లు విద్యార్థులను తుంగలో తొక్కే ప్రయత్నము ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది.
గెలిపించిందే నిరుద్యోగులు అని అంటున్నారు కదా, మరి అలాంటిది నిరుద్యోగులను ఎందుకు తుంగలో తొక్కుతారు?
ఇప్పుడు నిరుద్యోగులకు ఏమేమి హామీలు ఇచ్చారు? ఫస్ట్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లైబ్రరీకి వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల భర్తీ చేస్తా అన్నారు. అది మాట ప్రకారము వాళ్ళు చేయాల్సిన హామీ ప్రకారం అసెంబ్లీలో మాట్లాడిన ప్రకారం లైబ్రరీలో కూర్చొని చర్చ జరిపి ఉస్మానియా బిస్కెట్లు తిని బావర్చిలో బిర్యానీ తిని మంచిగా బాగుంది, అంతా బాగుంది, విద్యార్థులకు మేము లక్ష ఉద్యోగాలు ఇస్తాం, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి తినేసి చాయ్ తాగేసి ఉస్మానియా బిస్కెట్లు తినేసి వెళ్ళిపోయారు. అంతే, మళ్ళీ తిరిగి చూసిన దాఖలాలు ఈ రోజు వరకు లేదు. అదే ఉద్యోగాలు వచ్చినట్లయితే సంవత్సరానికి రెండు లక్షల గిట్ల ఉద్యోగాలు వచ్చినట్లయితే మేము ఈరోజు ఈ ధర్నాలు, రాస్తారోకలు, ముట్టడిలు చేయాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే నిరుద్యోగుల అంశాలపై తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి తెచ్చుకోవాలని ఆశపడ్డది మేమే, ఉద్యోగాలు వస్తే వస్తే మా జీవితాలు బాగుపడుతుందని ఉన్నది మేమే. మేమే ఈరోజు ధర్నాలు ఎందుకు చేస్తాం, రాస్తారోకలు ఎందుకు చేస్తాం? ఇచ్చిన హామీలను మితిమీరి ఈయన మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే నిరుద్యోగులకు, ఒక కసిలో ఉన్న నిరుద్యోగులకు ఈయనని తడిగుడ్డ పెట్టి కోయాలని ఉంది ఒక్కొక్కరికి.
ఎందుకంటే
ఎందు ఎందుకంటే ఎందుకు ఎందుకంటే ఉద్యోగాలు ఏడున్నాయి? ఇచ్చిన ఉద్యోగాలు పన్నెండు వేల ఉద్యోగాలు చెప్పాల్సిందో అరవై అరవై వేల ఉద్యోగాలు అంటాడు. గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ని నేను ఎగ్జామ్స్లు పెట్టి కండక్ట్ చేసి ఇక్కడ కర శ్వేతపత్రాలు అదేంది జాయినింగ్ జాయినింగ్ లెటర్ ఇచ్చినంత మాత్రాన ఈ ప్రభుత్వం ఇచ్చినట్ట, మరి ఎక్కడ ఇచ్చారు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.
అందుకే నియామకాలు అన్నారు. అందుకే ఆయన రైట్ రేవంత్ రెడ్డి గారు అందుకే స్పష్టంగా చెప్పారు, అరవై వేల నియామకాలు ఇచ్చాను అని చెప్పారు, కానీ ఎక్కడ కూడా నేను ఇన్ని నోటిఫికేషన్స్ ఇచ్చానని చెప్పుకోలేదు.
మరి అదే కదా, నియామకాలు ఇచ్చిన దానికే డబ్బాలు కొట్టుకుంటా ప్రతి సభలకు అదే మేము ఇచ్చినాం, తెలంగాణలో యావత్ ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని ఉద్యోగాలు భర్తీలు కాలేదు అని చెప్పారు మీరే కదా. ఇన్ని ఉద్యోగాలు నువ్వు భర్తీ చేయలేదు స్వామి, ఇప్పటికైనా సోయి తెచ్చుకో. ఇక మేము కేసీఆర్ చెప్పాల్సిన డైలాగ్ కూడా చెప్పాల్సి వస్తుంది, బబ్రాజమానం భజగోవిందం ఉత్త డబ్బా నీది, నీకు సబ్జెక్ట్ లేదు, అబ్జెక్ట్ లేదు, ఇంకా నేర్చుకో. నీ కింద ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ నీ కింద ఐఏఎస్ ఆఫీసులో, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీస్లో విద్యాశాఖ అధికారి లేకపోతే ఒకరిని పెట్టుకొని వాళ్ళ సలహా సూచనలు తీసుకో, తీసుకొని విద్యార్థులను ఏ విధంగా వాళ్ళ ఉద్యోగాలు వస్తే వాళ్ళ జీవితాలు ఏ విధంగా బాగుపడుతుంది దాని గురించి చర్చలు జరుపు. నువ్వు ఏడ చర్చ అన్నా మేము సిద్ధంగా ఉన్నాం, డిబేట్ పెట్టు, ఏడైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని జాబ్లు ఎన్ని నోటిఫికేషన్లు ఖాళీగా ఉన్నాయో, రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడెక్కడ భర్తీ చేయాలో అవంతా మేము చెప్పేదాం, చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. నీకు తెలియని ఎడల మేమున్న ఈడ ఆర్ట్స్ కాలేజ్కైనా రా, లేకపోతే ఏదైనా లైబ్రరీలో కూర్చో, సెంట్రల్ లైబ్రరీలో కాదు, అది లేకపోతే నీ అసెంబ్లీకి రమ్మంటావా, నీ సెక్రటరీకి రమ్మంటావా?
గతంలో కూడా కొంతమందిని ఇలా నిరుద్యోగులను పిలిపించుకొని మరి సెక్రటేరియట్ లో చర్చలు జరిపినవి ఇలాంటివి చాలా జరిగాయి కదా అంశాలు కూడా.
అవి చర్చలు జరపడం వరకే పరిమితం. ఛాయ్లు బిస్కెట్లు తినిపించి నిరుద్యోగులకు ఇట్లా కూర్చోబెట్టుకొని కాసేపు సరదాగా ముచ్చట్లు పెట్టి ఏమేమి నడుస్తుంది తెలంగాణలో, మన ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన ఏ విధంగా నడుస్తుంది, నిరుద్యోగులు ఎట్లా మోసం చేయాలి అనే దాని మీద చర్చలు తప్ప నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే చర్చలు కావు అవి. ఈ ఉద్యోగాలు ఇచ్చే చర్చలు అయితే ఈ చర్చలు జరపరు. తెలంగాణని ఇక్కర్చుగా మీకు గెలిపించడం వీళ్ళ వీళ్ళ బునాదుల మీద, నిరుద్యోగుల బునాదుల మీద ఈరోజు మా పార్టీ నిలబడ్డది. మా కార్యకర్తల్ని గెలిపించుకున్నాము. ఈరోజు తెలంగాణలో అధికారం సాధించినాం. ఢిల్లీలో ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించిన తెలంగాణ కాంగ్రెస్ని ఈరోజు ఇక్కడ ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఎందుకు తేలేకపోయినాం, ఇప్పుడు ఎందుకు తెస్తున్నాం అనేది సోయి ఉండి నిరుద్యోగులని ఏ విధంగా ఆదుకోవాలి, నిరుద్యోగుల సమస్యల పరిష్కారం ఏంది, వాళ్ళకు ఉద్యోగాలు వస్తే ఈ గొడవలు ఉండవు కదా, ఈ ప్రభుత్వానికి నిరుద్యోగులే బలం కదా అని ఆలోచించి ఉంటే ఈరోజు ఇంత వ్యతిరేకత రాకపోదు. ఇది ప్రభుత్వ ప్రజాపాలన కాదు, ఇది రాక్షసుల పాలన అని కూడా నిరుద్యోగులందరూ ఈరోజు కసి మీద ఉన్నారు. మీరు బై మిస్టేక్లా కూడా స్థానిక ఎలక్షన్లు పెట్టి గ్రామాల్లో తిరిగే వ్యూహం ఏమైనా పెట్టుకుంటే మానేసుకోండి. అక్కడ తిరిగితే మాత్రం నిరుద్యోగులే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా
ఎందుకంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం?
మేడం. ఇప్పుడు అసంతృప్తి అనేది ఈ తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఆగినాం ఆగినాం సరే, మీ మీ అధికారాలు కానీ మీ హోదాలు కానీ మీకు ఒక పరిమితి ఉంటుంది, సరే చెయ్యండి. చేసిన తర్వాత ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, దాంట్లో అన్ని లూప్ లైన్స్ ఏడేడు ఉన్నాయి, ఎంతమంది వేకెన్సీలా ఫిలప్ చేయాలనే దాని గురించి మేము కొంచెం వెయిట్ చేసినాం, కొన్ని రోజులు వేసినాం. సరే జూన్ టూ దాకా వెయిట్ చేసాం. జూన్ టూను శుభవార్త వింటాం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అని కూడా అప్పటిదాకా కూడా వెయిట్ చేసాం. అప్పటి లోపల మేము చిన్న చిన్న ధర్నాలు, రాస్తారోకలు, ముట్టడిలు ముట్టడిలు ఇంకా పెట్టుకోలే. ముట్టడి అనేది మేము జూన్ తర్వాత ఈ కార్యాచరణ రూపొందించుకో. ఏంటంటే బ్రహ్మాస్త్రం అదొక్కటే. ఎక్కడి నుంచి మాట్లాడినా, ఎక్కడి నుంచి హామీలు ఇచ్చినావు, నువ్వు అసెంబ్లీలో సాక్షాత్తు అసెంబ్లీ సెక్రటరియట్ సాక్షిగా నువ్వు ఏమేమి మాట్లాడినావు, అన్ని శాఖల అధికారులు అక్కడ ఉంటారు కాబట్టి దానికి ఒక కేంద్ర బిందువు, తెలంగాణకి ఒక కేంద్ర బిందువు కాబట్టి దానికైనా మేము ముట్టడికి ప్లాన్ చేస్తే ఈ ప్రభుత్వానికి ఒక చలనం వస్తుంది. ఇప్పటికైనా ఇంతమంది ఫైర్లో ఉన్నారని చేస్తే అది యావత్ తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుంచి అంత నిరుద్యోగులను ఎక్కడ పడితే అక్కడ దిగ్బంధం చేస్తూ ఒక నాలుగు వందల నాలుగు వేల మంది పోలీసుల బలగాలను మూడు కిలోమీటర్ రేడియేషన్లో పెట్టుకుంటూ ఈరోజు హోంశాఖ మంత్రి ఎవరి చేతిలో ఉందండి? రేవంత్ రెడ్డి. ఆయన ఈ అధికారులను పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? రేవంత్ రెడ్డిదే. కాబట్టి ఇక్కడ నాలుగు నాలుగు కిలోమీటర్ల రేడియేషన్ల జనాన్ని నిరుద్యోగులను రానియకుండా కాపాడాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి అధికారాలు ఇస్తే ఈయన కింద ఐపీఎస్లు, ఐఏఎస్లు, డీజీపీలు, ఎస్పీలు, వీళ్ళు మొత్తం సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ వీళ్ళ కింద వర్క్ చేయాలి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నీ దగ్గరికి వచ్చింది, ఇంతమంది బలగాన్ని పెట్టుకున్నావు, వాళ్ళు ఎంత ఫైర్ మీద ఉన్నారో విషయాన్ని కూడా నువ్వు తెలుసు. ఇప్పటిదాకా సోయి లేకుండా నువ్వు ఢిల్లీకి పోయి నేను టూర్కి పోతా, నేను రెండు రోజులు షికారుకి పోతా అని నువ్వు ఏడ పడితే ఆడ మంచిగా హుందాగా తిరుగుతున్నావు. నీ ఉద్యోగాలు నువ్వు సాధించుకున్నావు. నీకు కావాల్సిన మీ ఫ్యామిలీ మెంబర్స్కి కావచ్చు, నీ కుటుంబ సభ్యులకు కావచ్చు, నువ్వు రెడ్డి వర్గానికి కావచ్చు, ఇంకో వర్గానికి కావచ్చు, ఇంకో వర్గానికి కావచ్చు నియమించుకున్నావు. ఢిల్లీకి పైసలు పంపుతున్నావు. ఇక్కడేమో నన్ను కోచుకొని తినని, నాకు అక్కడ పైసలు లేవు, నేను ఉద్యోగాలు ఇవ్వలేను, ఉద్యోగాలు చేయలేను, నిరుద్యోగులకు ఇట్లానే ఆట ఆడుకుంటా వీళ్ళు చేయని ఇంకా తెలంగాణ అంటే ఉద్యమాలకి ఇలా ఇంకా ఉద్యమాలు చేస్తూనే ఉండండి అని దాని మీదనే వదిలేశారు తప్ప నిరుద్యోగులను నువ్వు సోయి తెచ్చుకొని ఇప్పటికైనా సరే నీకు స్థానిక ఎలక్షన్కి వెళ్ళే ముందు కావచ్చు, నువ్వు జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్కి వెళ్ళే ముందు కావచ్చు, ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఈ రెండు మూడు రోజుల్లో యావత్ తెలంగాణ నిరుద్యోగులతో చర్చలు జరిపి ఏడ వేకెన్సీలు ఉన్నాయో నీకు సోయి లేకపోతే నీ అధికార విద్యాశాఖ అధికారి ఎట్లా లేడు, మమ్మల్ని ఒక విద్యాశాఖ అధికారిగా చేసుకో, చేసుకొని మీ ఏడే ఉన్నాయో ఆ వేకెన్సీ మొత్తం మేము చెప్తాం, నువ్వు చర్చకు సిద్ధమా అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Thank you.